సనాతన ధర్మంలో ఒక మాట ఉంటుంది, కర్మ తిరిగి కొట్టడానికి ఎక్కువ సమయం పట్టదని. ఆసియా కప్లో మన భారత ఆటగాళ్ల పట్ల పొగరుగా ప్రవర్తించిన పాకిస్తాన్ ఆటగాళ్లకు ఆ కర్మ శ్రీలంక రూపంలో ఎదురొచ్చింది. ఇది కేవలం ఒక మ్యాచ్ కథ కాదు, మన ఇండియా కోసం ఒక శ్రీలంక ప్లేయర్ తీర్చుకున్న ప్రతీకారం కథ. కొన్ని నెలల క్రితం జరిగిన టీ ట్వంటీ వరల్డ్ కప్లో పాకిస్తాన్ స్పిన్నర్ అబ్రార్ అహ్మద్ మన శుభ్మన్ గిల్ వికెట్ తీసి పొగరుగా తలాడిస్తూ స్లెడ్జింగ్ చేశాడు. కానీ మన శుభ్మన్ గిల్ ఏమాత్రం రియాక్ట్ అవ్వకుండా హుందాగా వ్యవహరించాడు. కానీ ఆ స్లెడ్జింగ్ కథ అక్కడితో అయిపోలేదు. నిన్న శ్రీలంకతో జరిగిన మ్యాచ్లో కూడా పాకిస్తాన్ స్పిన్నర్ అబ్రార్ అహ్మద్ అదే అహంకారాన్ని ప్రదర్శించాడు. శ్రీలంక స్టార్ ఆల్రౌండర్ వనిందు హసరంగాను అవుట్ చేసినప్పుడు అతను హసరంగా ఫేమస్ సెలబ్రేషన్ ను కాపీ కొట్టి వెటకారంగా అతన్ని అవమానించాడు. కానీ అబ్రార్ ఒక విషయం మర్చిపోయాడు, హసరంగా బ్యాట్తోనే కాదు, బంతితో కూడా సమాధానం చెప్పగలడని. ఆ తర్వాత హసరంగా బౌలింగ్ చేసి పాకిస్తాన్వి మూడు వికెట్లు తీశాడు. వికెట్ తీసిన ప్రతిసారి పాకిస్తాన్ టీం వైపు చూస్తూ తలాడిస్తూ అబ్రార్ అహ్మద్ సెలబ్రేషన్ ను ఎద్దేవా చేశాడు. ఆ ఒక్క సెలబ్రేషన్తో అతను ఒక బలమైన సందేశాన్ని పంపాడు. ఇది కేవలం నా వికెట్కి ప్రతీకారం కాదు, ఇది మీరు మా భారత సోదరుల పట్ల చూపించిన పొగరుకు సమాధానం. చూశారుగా మన కోసం శ్రీలంక ఎలా ప్రతీకారం తీర్చుకుందో? నిజమైన స్పోర్ట్స్మెన్ స్పిరిట్ అంటే ఇదే. ఈ స్వీట్ రివెంజ్ పై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి. ఈ గర్వపడే క్షణాలను ప్రతి క్రికెట్ అభిమానికి షేర్ చేయండి. జై హింద్.